హాయ్ అండి, welcome to Swaroopa's Kitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను మీ స్వరూపానండి. ఈ రోజు ఈజీగా తయారయ్యే స్నాక్స్ చేసుకుందాము. వాటికి కావాల్సిన పదార్థాలు బియ్యం అండి, సగ్గు బియ్యము ఒక రోజు ముందే నానబెట్టాలి. సగ్గు బియ్యం అయితే ఈ రోజు ఉదయం నానబెట్టుకున్నా ఏం కాదు, కానీ అందులోకి స్వీట్ కార్న్ ఒక కప్పు, బంగాళాదుంపలు 2 ఉడికించిన పొట్టు తీసి, 2 పచ్చిమిర్చి సన్నగా ముక్కలు, అల్లం ముక్కలు 4, ఒక ఉల్లిగడ్డ సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను, జీలకర్ర, సాల్ట్, ఆయిల్.
ఇవి ఎన్ని గంటల ముందు నానబెట్టావమ్మా?
ఇది ఉదయం నానబెడితే సాయంత్రం 4:30కు రుబ్బుకోవచ్చు. ఈ మాత్రం ఒక రోజు ముందు నానబెట్టుకోవాలి.
నైట్ అంతా నానబెట్టుకుంటే అయిపోతుంది.
నైట్ అంతా నిన్న మధ్యాహ్నమే నానబోసాను నేను. బియ్యం వేస్తున్నానండి. ముందు నీళ్లు పడకుండా మనకు పిండి గట్టిగా రావాలి. పునుగులు వేసుకునే మళ్ళీ ఇట్లా పట్టుకొని వేయటానికి వచ్చేట్టుగా నీళ్లు రాకుండా పడకుండా పిండి నీళ్లు వడగిల్చుకుంటా బియ్యం వేసేసి తర్వాత సగ్గు బియ్యము స్వీట్ కార్న్ కూడా వేద్దాము. ఈ సగ్గు బియ్యాన్ని కూడా బియ్యంలోనే వేసేస్తున్నానండి. అమ్మాయి ఒక తిప్పు తిప్పిన తర్వాత స్వీట్ కార్న్ ఎత్తే, ఎందుకంటే పట్టవని చెప్పి నిండా వచ్చినాయి. ఇలా నలిగిందండి. ఇప్పుడు కొంచెం స్వీట్ కార్న్ కూడా వేద్దాము. అంటే ఇందాక నిండా ఉంది, కొంచెం లోపల పోయింది కాబట్టి ఇప్పుడు స్వీట్ కార్న్ పోసాను. ఇప్పుడు ఈ బంగాళాదుంపలు కూడా వేసానండి.
ఉడకబెట్టినవి.
ఉడకబెట్టిన బంగాళాదుంపలు, అల్లము పచ్చిమిర్చి కూడా వేసాను. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసి మెత్తగా తిప్పుకుందాం దోశ పిండిలాగా. ఈ సాల్ట్ వేస్తున్నా, సరిపోని వేసుకోండి రుచి. చూడండి ఇలా నలిగింది. మనకు దోశ పిండిలాగా గట్టిగా రావాలన్నమాట. మనం పునుగులు ఇలా వేయాలి, పునుగులు వేయటానికి రావాలి ఇలా.
అంతే.
బాండి పెట్టి స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసి వేడెక్కనిద్దాము. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందామండి. ఇందులో జీలకర్ర వేసాను, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఇందులో కొత్తిమీర కరివేపాకు వేసుకోవచ్చండి, మీరు ఉంటే రుబ్బేటప్పుడైనా వేయచ్చు. ఈ పిండి కనుక లూజ్ అయింది అనుకోండి, పునుగులకు రాకుండా మీకు కొంచెం మైదా కలుపుతున్నా నేను. మీరైతే బియ్య పిండి అయినా శనగపిండి అయినా ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం మైదా వేసుకుని ఎంత జాగ్రత్తగా రుబ్బినా కూడా బియ్యం నానబెట్టిన బియ్యం కదండి, కొంచెం లూజ్ అవుతుంది దోశ పిండిలాగా.
అన్నీ ఇంతే వేసుకోవాలి ఇక.
అన్నీ ఇంతే వేసుకోవాలి ఇక పునుగులన్నీ.
ఏగినాయండి, తీద్దాం. ఇంకా ఇవి అయిపోయినాయి అమ్మ, ఇంకా తీస్తున్నాను. లాస్ట్ ఇంకా క్రిస్పీగా ఉన్నాయి, చాలా స్మూత్గా క్రిస్పీగా భలే ఉన్నాయి అసలు, మెత్తగా. వర్షాకాలం అండి, వర్షాలు పడేటప్పుడు ఏదైనా తినాలనిపించింది, ఇలాంటి స్నాక్స్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి టీ తాగితే తిని మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఇలాంటివి చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు. చూసారు కదండి, మనం బియ్యము సగ్గు బియ్యంతో స్వీట్ కార్న్స్తో వేడి వేడిగా పునుగులు ఎలా చేసుకున్నామో మీరు కూడా ట్రై చేయండి అండి, ఇలా టేస్ట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. అందరికీ thank you అండి.